అరే రెప రెపలాడే ఎర్రని జెండా,
రెపరెపలాడే ఎర్రని జెండా,
ఎదిరించి పోరాడే జెండా,
ఎదిరించి పోరాడే జెండా,
ఎగబడి దొరలను తరిమిన జెండా,
ఎగబడి దొరలను తరిమిన జెండా,
వందేళ్ళు నీకు నిండినయమ్మ,
వందేళ్ళు నిండినయమ్మ,
జెండా పిలిచెనంటే పేదల దండు గదిలరన్నా,
జెండా పిలిచెనంటే పేదల దండు కదులరన్నా,
దండు గదిలనంటే దోపిడి గుండెలదిరన్నా,
దండు కదిలనంటే దోపిడి గుండెలదిరన్నా.
అరే ఘోరంలో అందుకో ఎర్రని జెండన్నా,
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
ఘోరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
మాయన్నో పోరు దండై కదులన్నా,
ఆయన్నో పోరు దండై కదలన్నా,
రెపరెపలాడే ఎర్రని జెండా,
రెపరెపలాడే ఎర్రని జెండా,
గులాము బతుకో తంది కుతుపలందుకో మంది,
గులాము బతుకొత్తంది అరే కుదుపలందుకో మంది,
వాంచెను బతుకో మన బంధు కైలేసింది,
వాంచక బతుకొత్తంది అరే బంధు కైలే మంది,
ఎట్టి మనుకులను తట్టి లేపినది పుణ్యనేనికి కోరి కట్టినది.
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా, ఓరన్నో పోరు దండై కదలన్నా, ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా, ఓరన్నో పోరు దండై కదలన్నా,
ఓరన్నో అందుక ఎర్రని
ఓరన్నో అందుకో ఎర్రని జెండన్నా,
మాయన్నో పోరు దండై కదులన్నా,
మాయన్నో పోరు దండు కదలన్నా.
Thank you మీ అందరికీ మరొకసారి పేరు పేరున ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా నేను మీ అందరికీ ఒకటే విషయము అందరికీ అన్నలు చెప్పే ఉంటారు. మనందరికీ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు స్వాతంత్రం వచ్చింది. మనందరం కూడా మూడు రంగుల జెండా ఎత్తినాం. మన పిల్లలందరూ మన ఊళ్ళల్లో తిరిగేది. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నాడు కూడా మూడు రంగుల జెండా ఎగిరేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే తెలంగాణ రాష్ట్రానికి మాత్రం రాలేదు. మన తెలంగాణలో మన నైజాము ప్రభుత్వం మనల్ని ఏరుతుంటా పటేళ్ళు పట్వార్లు నవాబులు అందరూ ఉంటే దానికి వ్యతిరేకంగా మన రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి గారు పోరాటం చేసి నాలుగు వేల ఐదు వందల మంది అమరులైన తర్వాత సంవత్సర కాలం జరిగిన పోరాటంలో నైజాముడు మన దుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆగస్టు పోతే సెప్టెంబర్ మన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు మన తెలంగాణ స్వాతంత్రం వస్తే ఈ రోజు అందరూ మేము చేసినాం మేము చేసినాం అని చెప్తున్నారు. మన ఈ తెలంగాణ సాయుధ పోరాట విషయాలను కూడా జనాలకు చెప్పాలని మా అన్నలు ఇంత మంచి స్టే చేసి మీరందరి జనాలు పుడితే మనం కూడా భూ పోరాటాలతో పాటు ఇట్లాంటి విషయాలు కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి మా అన్న రవీంద్రాచార్య యాదిరెడ్డి అన్నకు మా కళాకారుల ప్రజానాట్య మండలి కళాకారులు బాగా ఎగిరిర్రు, ఆడిర్రు, దుంకిర్రు. మీరు అందరు సపోర్ట్లు కొట్టిర్రు, చూసిన వాళ్ళు చూసిర్రు, లైక్ కొట్టిన లైక్ కొట్టిర్రు, టీవీలలో చూస్తారు టీవీలో చూసిర్రు, సెల్లో చూస్తారు సెల్లో చూసిర్రు. ఇక రకరకాల ఉన్న వాళ్ళు రకరకాలు ఉన్నారు.